ఎక్కడున్నావు మహి?
లాడ్జ్లో ఉన్నాను అనిత.
ఈరోజు నీకు చాలా లక్కీ డే తెలుసా?
అనిత, ఎవరో బెల్ కొడుతున్నారు, మళ్ళీ నేను కాల్ చేస్తాను. హాయ్.
హాయ్, కొంచెం ఈ బ్యాగ్ నీ దగ్గర పెట్టుకోవా?
తప్పకుండా.
నా రూమ్ వెకేట్ చేసే టైం అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా.
ఓకే, ష్యూర్,
ఓకే, బ్యాగ్ జాగ్రత్త. ఓకే.
ఓకే. ఓహ్, ఏంటి బ్యాగ్ ఇంత బరువుగా ఉంది? ఏంటో ఇంతాక స్పెషల్ లక్కీ డే అని ఏదో చెప్తున్నావు.
ఈరోజు నేను సాయంత్రం వరకు ఫ్రీ. నేను లంచ్కంతా ప్రిపేర్ చేసి కాల్ చేస్తాను, నువ్వు రావాలి, ఓకేనా?
తప్పదా మరి?
వేరే ఏ ప్రోగ్రాం పెట్టుకోకు, అర్థమైందా? సరేనా?
సరే అనిత, ఉంటా, బాయ్.
బాయ్.
ఉంటా. హలో, అరే సుందర్ చెప్పు.
హలో మావా, అరే నీతో అర్జెంట్ మాట్లాడాలరా.
హలో హలో,
హలో
అరే ఇక్కడ సిగ్నల్ సరిగా వస్తున్నట్లేదు, నేను బయటకు వెళ్ళి మాట్లాడతాను.
హలో హలో మావా.
హలో, వినిపిస్తుందా? అరే లైన్లో ఉండరా. ఓకే. వీరేష్ రూమ్కి ఎందుకు వచ్చారు? ఏంటో ఎతుకుతున్నట్లున్నారు. ఏంటి గన్స్, ఏదో సీరియస్ మ్యాటర్ లాగుంది. ఎవరు అంటారు వీళ్ళు? అసలు వీరేష్ గురించి ఎందుకు ఎతుకుతున్నారు? ఏదో జరుగుతుంది, ఏం అర్థం కావట్లేదే. ఒక్క నిమిషం నువ్వు లైన్లో ఉండు.
వాడు తప్పించుకున్నాడ్రా, వాడెక్కడున్నా వెతకండి. వాడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు లేదు. నేను వస్తున్నారా?
వీళ్ళేం ఎతుకుతున్నారు రూమ్లో? ఏంటి అసలు, ఏంటో జరుగుతుంది?
ఎక్కడ? ఎప్పుడు? ఎవరు? హలో, మీ పేరేంటి? ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వచ్చి కలవండి. హలో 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 హలో, ఏ కానిస్టేబుల్, బోరబండ మానస లాడ్జ్ దగ్గర గ్యాంగ్ వార్ జరుగుతుందంట, పోదా పదా.
వీరేష్ చచ్చిపోవడం ఏంటి? ఇప్పుడేగా కొద్దిసేపటి ముందు మాట్లాడాను. ఏం అర్థం కావట్లేదే, అసలు ఏం జరుగుతుంది? వీరేష్ ఈ బ్యాగ్ ఇచ్చి వెళ్ళాడు. ఈ బ్యాగ్లో ఏముందో మరి చూద్దాం. ఏమై ఉంటుంది బ్యాగ్లో? డబ్బు. ఇంత డబ్బా? ఇంత డబ్బు. వీరేష్ ఏమో ఇంత డబ్బు ఇక్కడ ఇచ్చి వెళ్ళాడు, అక్కడేమో చనిపోయాడు. నాకేం అర్థం కావట్లేదు. మరి వీరేష్ వాళ్ళు వచ్చింది కూడా వీరేష్ గురించే అనుకుంటా.
సార్ భోజనం కానీ టిఫిన్ కానీ బిర్యానీ కానీ ఏమైనా కావాలా సార్?
ఇప్పుడేమొద్దు, వద్దు, ఏమొద్దు, వెళ్ళు, వద్దు.
పోనీ బీర్ ఏమైనా కావాలో చెప్పండి సార్.
అసలు వీరేష్ చనిపోవడం ఏంటి? అసలు నాకు నమ్ముద్ది కావడం లేదు. ఏం జరిగిందో.
ఏంటి టెన్షన్ పడుతున్నావా? టెన్షన్ ఏం పడకు. రాత్రి నీకేం చెప్పాను? కొత్తగా ఒక డీల్ చేస్తున్నాను చెప్పానా? ఆ డీల్ చేసిన డబ్బుతో సినిమా తీద్దామని చెప్పానా? గుర్తుందా? ఆ డబ్బే ఈ డబ్బు. నువ్వేం భయపడకు, ఆ డబ్బు నీదే, తీసుకో. నీ డ్రీమ్ అయిన సినిమా తీసుకో, నా డ్రీమ్ని పూర్తి చెయ్యి. ఈ డబ్బు నీదే, నేను చెప్తున్నాను, తీసుకో.
అక్క చెప్పిన రాజయోగం అంటే ఇదేనేమో.
సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ మీకు ట్రాన్స్ఫర్ అయిందని విన్నాను.
నీతిగా న్యాయంగా పనిచేస్తే ట్రాన్స్ఫరే అవుతుంది. కాంటాక్ట్లో ఉండు, సరేనా?
Okay sir, thank you, bye.
Okay, bye.